అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాగ్దానం సామెతలు 17వ అధ్యాయము 17వ వచనము. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును. ఆమేన్. ఈ లోకపరమైన స్నేహితులు ఎలా ఉంటారంటే, నీకున్నటువంటి ధనాన్ని చూసి నీతో స్నేహం చేసేవారు నీ దగ్గర డబ్బు ధనము ఉన్నంత వరకే నీతో ఉంటారు. నీ క్షేమస్థితిలో నీవు ఉండటం చూసి నీతో స్నేహం చేసేవారు నీకు ఆపద కలిగినప్పుడు, నీకు కష్టం కలిగినప్పుడు, నీ కష్టకాలంలో వారు నిన్ను వదిలిపెడతారు. నీ స్థాయిని బట్టి నీతో స్నేహం చేసేవారు నీ దీన దశలో నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతారు. ఈ లోకపరంగా నీతో స్నేహం చేసేవారు నీ దగ్గర ఏదో ఒకటి ఆశించి నీతో స్నేహం చేస్తారు. కానీ పరమందున్న దేవుడు నీ దగ్గర నుంచి ఏది ఆశించకుండా నీతో స్నేహం చేయగలిగిన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే. యోహాను సువార్త 15వ అధ్యాయం 13వ వచనంలో, తన స్నేహితుల కొరకు ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడునూ లేడు. హోషేయ గ్రంథం 13వ అధ్యాయం 5వ వచనంలో, మహా ఎండకు కాలిన అరణ్యములో నిన్ను స్నేహించిన వాడను నేనే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మన కొరకు ప్రాణము పెట్టునంతగా మనలను విడువక ప్రేమించి కష్టకాలంలో కూడా మనతో ఉండే ఏకైక స్నేహితుడు ప్రభువైన యేసుక్రీస్తు. మనం ఆయన స్నేహితులుగా ఉండాలంటే ఏం చేయాలి? యోహాను సువార్త 15వ అధ్యాయం 14వ వచనంలో, ఆయన ఆజ్ఞలను గైకొన్నప్పుడు మనం ఆయన స్నేహితులమై ఉంటాము. అప్పుడు ఆయన మనల్ని దాసులని పిలవకుండా స్నేహితులని పిలుస్తాడు. పరిశుద్ధ గ్రంథంలో అబ్రహాము దేవునికి స్నేహితుడని అతనికి పేరు కలిగింది. అలాగే మనుషుడు తన స్నేహితునితో మాట్లాడినట్లుగా మోషేతో దేవుడు ముఖాముఖిగా మాట్లాడనని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవునితో స్నేహం చేయటం అనే అనుభవంలో ఉన్నటువంటి అద్భుతమైన ఆనందము, ఆశీర్వాదము మరి దేనిలోనూ ఉండదు. ఈ వాక్యం వింటున్న మీరు ఆయన స్నేహాన్ని కోరుకోండి. ఈ ఫ్రెండ్షిప్ డే సందర్భంగా దేవుని స్నేహాన్ని కోరుకోండి. దేవునితో స్నేహం చేయండి. జీవితం అద్భుతంగా ఉంటుంది. ఆమేన్. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. God bless you. Thank you for watching.